మెకానిక్ సోదరులకి హినో పంపు టైమింగ్ ఇక్కడ 1 2 పెట్టుకున్నాం. ఇక్కడ లాస్ట్ వాళ్ళు రెండు టైట్ ఉన్నాయి. ఫ్రంట్ వాళ్ళు ఫ్రీ ఉన్నాయి, తిప్పి చూడు. ఫ్రంట్ వాళ్ళు ఫ్రీ ఉన్నాయి, మూడో వాళ్ళు down. Okay, element stroke పంపు టైమింగ్.
ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో లైట్గా కొంచెం లైట్గా అడ్వాన్స్ వాకింగ్లో పెట్టుకోవాలా, స్మోక్ కంట్రోల్
పంపు టైమింగ్ ఇంతవరకు అందరూ చేసేదే. నేను చెప్పేది ఏంటంటే, ఈ పంపు టైమింగ్ చూశారు కదా, ఈ ఎడ్జికి ఈ గాడికి మామూలుగా కంపెనీ వాడు సెంటర్ పెట్టమంటాడు. అన్నీ మాన్యువల్గా చేస్తే అవ్వవు పనులు. ఈ కింద ఎడ్జికి లైట్గా ఉండాలి. నేను పెట్టాను, మీకు కనపడుతుంది కదా. ఇలా పెట్టుకుంటే ఏమవుద్దంటే idle gear wheels, timing wheels అన్నీ ప్లేలు ఉంటాయి, ఆయిల్ ప్లేలు. అవి ఉంటేనే తిరుగుతుంది. ఆ ప్లేలన్నీ అడ్జస్ట్ అయ్యి మనం సెంటర్ పెట్టుంటే కొంచెం స్మోక్ వస్తుంది. ఇప్పుడు కనుక మనం ఈ పెట్టిన విధంగా కనుక పెడితే స్మోక్ కట్ అయిపోద్ది, వైట్ స్మోక్ రాదు, ఇంజిన్కి ఆయిల్ మైలేజ్ బాగా వస్తుంది. చాలా సంవత్సరాల నుంచి మా పంపుల మేస్త్రి గారి దగ్గరుండి పెట్టిస్తుంటాడు ఈయన. ఈయన పంపు చేసిన తర్వాత ఇంతవరకు మళ్ళీ మాకు రిపీట్ కాలేదు, ఆయిల్ రాలేదు, పికప్ లేదు, ఏం మాటలు లేవు. ఇది ఫాలో అవ్వండి. Thank you.